నమస్తే, welcome to Leo News. Pithapuram నుంచి వైసీపీ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి Vanga Geetha తన ఓటమిని అంగీకరిస్తున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఎన్నికలకు ముందు ఆవిడ హడావిడి చేశారు. మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆవిడ ఒక మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ప్లేట్ ఫిరాయించినట్టుగా ఆవిడ మాటలను బట్టి అర్థమవుతోంది. ఇక్కడ మరి ఆవిడ Chiranjeevi గారి కుటుంబాన్ని అలాగే Pawan Kalyan గురించి పాజిటివ్గా మాట్లాడటం చూస్తుంటే మరి Vanga Geetha ఓటమిని ఒప్పుకోకనే ఒప్పుకున్నట్లయితే తెలుస్తోంది. మరి దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, Vanga Geetha ఎన్నికల ముందు ఎంత హడావిడి చేసింది, ఆవిడే కాకుండా ఆవిడ తరపున వకాల్తా పుచ్చుకొని కూడా కొంతమంది వచ్చారు సవాల్ చేస్తూ. మరి ఎన్నికల టైంలో ప్రచారంలో కూడా నేను ఇక్కడే ఉండే అభ్యర్థిని అని చెప్పి కన్నీళ్లు పెట్టుకొని మరీ జగన్మోహన్ రెడ్డి గారి ముందు ప్రచారం చేసుకున్న పరిస్థితి. సో ఇప్పుడు ఎన్నికలు అయిపోయాక ఆవిడ బిహేవియర్లో కొంచెం మార్పు కనిపిస్తున్నట్టుంది. అకస్మాత్తుగా Chiranjeevi గారి కుటుంబాన్ని కావచ్చు, Pawan Kalyan గారిని కావచ్చు పొగుడుతూ మాట్లాడుతున్న పరిస్థితి చూస్తున్నాం. సో ఎలా చూడవచ్చు అంటారు ఆవిడలో ఈ మార్పుని?
ఆవిడలో కన్నా రాజకీయాన్ని బాగా పండించిందమ్మా ఆమె. ఎంత బాగా పండించవచ్చో అంత బాగా పండించినట్టు మనకు స్పష్టంగా తెలిసింది. మీరు అన్నట్టు ఎన్నికల ముందు ఆమె ప్రవర్తన, ఆమె వ్యవహార శైలి తేడాగా ఉంది. అంటే Pawan Kalyan మీద గారు గెలవటానికి ఏ విధంగా అవకాశం దొరక్క ఆయన్ని నాన్ లోకల్ అని కూడా ప్రచారం చేసి ఆ విధంగా దూరం చేయాలని చూసింది. చూసి అక్కడ ఎమోషనల్గా నేను నన్ను నాన్ నాన్ లోకల్ అంటున్నారు, నన్ను నేను ఇక్కడ మనిషిని, ఇక్కడ పుట్టాను, పెరిగాను, నా అంత్యక్రియలు ఈ బజారులో జరగాలి, ఈ Pithapuram లో జరగాలి అని ఒక భావోద్వేగమైనటువంటి పరిస్థితి క్రియేట్ చేసింది. అంటే ఒక రకంగా Pawan Kalyan గారి మీద ఆ భావోద్వేగమైన ఉప్పెన లాంటిది తీసుకురావాలని కూడా ఆమె ప్రయత్నం చేసింది. అది జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలోనే. దానికి తోడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా కొంచెం దానికి మసాలా పూశాడు. ఈమెని మీరు ఎమ్మెల్యేగా గెలిపించండి, ఉప ముఖ్యమంత్రిగా మీకు రిటర్న్ పంపిస్తానని ఇంకా పండించాడు ఆయన కూడా. ఇంత పండించిన ఆమె తర్వాత ఈమెని నమ్ముకుని ముద్రగడ పద్మనాభం గారు కూడా దిగి పవన్ కళ్యాణ్ని నేను Pithapuram నుంచి ఓడించి తిరుగు టపాలో హైదరాబాద్ పంపిస్తానని చెప్పి ఆయన చాలా బీరాలు పలికాడు. ఒకవేళ కనుక నేను ఆయన ఓడించలేకపోతే నేను పేరే మార్చుకుని ముద్రగడ పద్మనాభరెడ్డిని అవుతానన్నాడు. ఈ చాలా అంటే ఆ రకమైనటువంటి వివాదాలు చాలా నడిచినాయి. అంటే ఆయన్ని ఏ విధంగా కూడా ఎదుర్కోలేని అప్పటికే ఆమెకు ఒక అవగాహనకు వచ్చేసింది. కాబట్టి కొత్త ఎత్తు ఏమెత్తిందంటే ఆమె ఈయన నాన్ లోకల్, హైదరాబాద్ నుంచి వచ్చాడు, అతను జన సైనికులకే అందుబాటులో ఉండడు, వెళ్ళిపోతాడు హైదరాబాదు. కాబట్టి మీ అందరికీ ప్రజలకు ఓటర్లకు అందుబాటులో ఉండే ప్రశ్నే లేదు. అట్లాంటి ఆయన్ని ఎన్నుకునే కన్నా నేనైతే మీ ప్రాంతం మనిషిని, ఇక్కడ స్థానికురాలని, నా శవయాత్ర కూడా ఇక్కడే జరగాలి, ఆ అంతిమయాత్ర అని చెప్పి చాలా ఎమోషనల్గా తీసుకెళ్ళిపోయింది ప్రజలందరినీ కూడా. అట్లాంటి మనిషి వాళ్ళు వచ్చేసి నాకు Chiranjeevi అన్నయ్య గారి కుటుంబానికి బాగా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, మాకు ఒకళ్ళ గురించి ఒకళ్ళకి తెలుసు, వాళ్ళకు అంటే ఎంతో గౌరవం Chiranjeevi అన్నయ్య అన్న, నాగబాబు అన్నయ్య అన్న, తర్వాత వదినన్న, ఈ రకంగా ప్రతిదీ కూడా ఒక సెంటిమెంట్ తీసుకొచ్చింది. తర్వాత వాళ్ళకు కూడా నా గురించి తెలుసు. తర్వాత ఇక్కడ వ్యక్తిగతమైన విమర్శలు ఏమీ జరగలేదు, కేవలం విధానాల మీద పార్టీ విధానాల గురించి మాట్లాడాము. వాళ్ళని వ్యక్తిగతంగా ఎవరన్నా విమర్శలు చేయబోయినా నేను ఒప్పుకోలేదు, వాళ్ళు కూడా నన్ను వ్యక్తిగతంగా విమర్శించలేదు. అంటే ఆమె గతంలో వైఎస్ ప్రజారాజ్యంలో కూడా ఎమ్మెల్యేగా గెలిచింది కాబట్టి ఆ పార్ వాళ్ళ కుటుంబంతో అనుబంధం ఉన్నమాట వాస్తవం కాదంట. అట్లాంటి తెలుగుదేశంతో కూడా అంతకన్నా ఎక్కువ అనుబంధం ఉంది. ఆమె తెలుగుదేశంలో రాజ్యసభ మెంబర్గా చేసింది, జిల్లా పరిషత్ చైర్మన్గా చేసింది. ఆమె జీవితంలో ఊహించిన స్థాయికి ఎదిగింది తెలుగుదేశంలోనే. అట్టని మరి తెలుగుదేశం మీద ఏం చెప్పలా. కాబట్టి ఇప్పుడు మాత్రం ఈ విషయాలన్నీ చెబుతుంటే ఆమె మానసికంగా ఒక రకంగా సిద్ధపడిపోయిందేమో ఓటమికని. ఎందుకంటే Pawan Kalyan గారి మీద ఒక గ్లామర్ బాగా ఏర్పడింది అక్కడ. తర్వాత ఆయన పార్టీ అధ్యక్షుడిగా వచ్చాడు, ప్రధానమంత్రికి బాగా క్లోజు, చంద్రబాబు నాయుడు గారు క్లోజు. ఇక్కడ గవర్నమెంట్ వచ్చినా అక్కడ గవర్నమెంట్ ఉన్నా కూడా Pithapuram నికి ఏమన్నా ప్రత్యేకమైన ఇవి తేగలడు, నిధులు తేగలడు, పథకాలు తేగలడు, ఏమన్నా ప్రాజెక్టులు తేగలడు. ఎందుకంటే డైరెక్ట్ యాక్సెస్ ఉంది మోడీ గారితో. అందువల్ల ఆయనకి జనం కూడా బాగా నీరాజనం పట్టారు. ఫస్ట్ ఎన్నికలకు ముందు కూడా జరిగింది ఇది. ఎవరైనా కూడా ఈవెన్ మీడియా ముందుకు కూడా వచ్చి చెప్పారు, చాలామంది యూత్ మాకు కోటి రూపాయలు ఇచ్చినా కూడా మేము ఎవరికి ఓటేయం, పవన్ కళ్యాణ్కి వేస్తామని అట్లా అవుట్ స్పోకెన్గా వచ్చి చెప్పారు. అట్లా ఎవరు కూడా Vanga Geetha గారి విషయంలో అంత వేవ్ అయితే లేదు. కాబట్టి ఇప్పుడు Vanga Geetha గారు ఎలక్షన్ అయ్యే వరకు తీవ్ర ప్రయత్నం అయితే చేసింది ఆమెగా గెలవటానికి. ఎందుకంటే ఒక అవకాశం, మంచి అవకాశం, ఈయన మీద గెలవటం ఎంత కష్టమైనా స్థానిక అంశం, స్థానికేతరుడు అనే అంశం తీసుకురావటం ద్వారా కొంత స్ప్లిట్ తీసుకురావటానికైతే గ్యాప్ తీసుకురావటానికి ప్రయత్నించింది ఓటర్స్ my మైండ్లో, అవును కదా ఈ నాన్ లోకల్ అని. కానీ ఆయన అప్పటికే ఒక ఇల్లు కొనుక్కుని గృహప్రవేశం చేయటం ఇవన్నీ జరిగినాయి. కాబట్టి దానికి తోడు అక్కడ కమ్యూనిటీ వైజ్గా సామాజిక వర్గాల వారీగా చూసినా కూడా కాపు ఓట్స్ ఒక ప్రిడామినెంట్గా ఒక యాభై అరవై వేల దాకా ఉంటాయని అంటున్నారు, ఉండుండొచ్చు. కాకపోతే అది ఆ ఓటు శాతం ఎక్కువ పర్సెంట్ పవన్ కళ్యాణ్కి పడే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఆయన అంటే ఆ సామాజిక వర్గంలో మంచి గ్లామర్ ఉంది. తర్వాత ఇంతకుముందు ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేయలేదు, ఫస్ట్ టైం ఆయన చూజీగా ఏరుకుని మరీ వచ్చాడు. మన కావాలని వచ్చాడు కాబట్టి మనం కూడా గెలిపించి పంపాలి. గతంలో కన్నా ఈసారి విన్నింగ్ ఛాన్సెస్ కూటమికి ఎక్కువ ఉన్నాయి, అక్కడ మోడీ గారికి కూడా రావటానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అనే ఉద్దేశం మీద కొంచెం ఆయనంటే ఆ గ్లామర్ ఉంది, సినిమా గ్లామరు. ఇప్పుడు Vanga Geetha గారు అంటేనేమో తెలిసిన క్యాండిడేటే, అంతకుముందు చైర్మన్గా చేసింది, ఎమ్మెల్యేగా చేసింది, రాజ్యసభ మెంబర్గా చేసింది, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఆమెకి కొంత అవగాహన ఎన్నికలు అయిన తర్వాత, అంటే ఎన్నికల ముందు కూడా ఆమెకు అర్థమైంది, నేను ఒక పార్టీ అధినేతతో కలపట్టం, అందులో Chiranjeevi గారి ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి, ఆ తర్వాత Chiranjeevi గారి ఫ్యామిలీలో ఉన్న స్టార్స్ అందరూ, హీరోలు అందరూ వచ్చారు. తర్వాత ఇతర ప్ర హీరోలు కూడా వచ్చి ప్రచారం చేశారు. Pawan Kalyan గారికి ఒక అడ్వాంటేజ్ అది. ఇప్పుడు ఎటాగు ఓటింగ్ అయిపోయింది కాబట్టి తను ఎక్స్పోజ్ అయిపోయింది. అంటే వైట్ ఫ్లాగ్ చూపిస్తుంది, అంటే కాంప్రమైజ్ అని. అది అయిపోయింది అయిపోయింది ఎలక్షను, మీరెవరు నేనెవరు, మనందరం ఒకళ్ళం కాదా, అంతకుముందు మీ కుటుంబంలో నేను మెంబర్ని కాదా, నన్ను మీరు ఆదరించలేదా, ఈ లౌక్యంలోకి వచ్చేసింది. దాన్ని బట్టి కొంత మానసికంగా ఏంటంటే ఇప్పుడు పాపం ఈమె తరపున, పార్టీ తరపున కొంతమంది వీరోచితంగా పోరాడారు కదా. ఒక ముద్రగడ పద్మనాభం లాంటి సీనియరే ఆయన టోపీ కూడా ఇసిరాడు ఈ రింగ్లోకి, నేను కనుక ఓడించలేకపోతే అని. ఇప్పుడు అసలు ఆమె జారిపోయింది. ఏముందా రాజకీయాలంటే మొన్న ఎలక్షన్ వరకేనో, ఒకసారి అయిపోయిన తర్వాత ఈ వ్యక్తిగతంగా విమర్శలు కానీ లేకపోతే విభేదాలు లేవు, మేము మేము అందరం ఒకటే అన్నట్టు మాట్లాడుతుంది. ఇది సహజంగా వైఎస్ఆర్సీపీలో మిగిలిన అన్ని సాట్లనేమో కత్తులు దోస్తున్నారు. ఎన్నికలు అయిన తర్వాత కూడా హింసాకాండ కొనసాగుతుంది. ఒక రకంగా అభినందించాలి ఆమె పరిపక్వతని. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటివి రుచించవు.
అయితే ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతిసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు Pawan Kalyan వ్యక్తిగత జీవితం గురించే మాట్లాడారు.
మాట్లాడు.
కొన్నిసార్లు ఈవిడ పక్కన కూడా ఉన్నారు ఆ టైంలో.
అవును
అలాగే ముద్రగడ పద్మనాభం కూడా ఆవిడ కూతురు వెళ్ళి ఆయన సపోర్ట్ చేసినప్పుడు కూడా బయటకు వచ్చి Pawan Kalyan గురించి, అలాగే Chiranjeevi గారి ఫ్యామిలీ గురించి, వాళ్ళ ఇంట్లో ఆడపిల్లల గురించి కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడారు. అప్పుడెప్పుడు కూడా Vanga Geetha గారు స్పందించిన సందర్భం మనం చూడలేదు.
అవును
ఇప్పుడు చూస్తే ఒక్కొక్కళ్ళు కూడా ఓటమిని వంగి, మొన్న చూస్తే ఎన్నికల టైంలో రోజా బయటకు వచ్చి మా పార్టీ వాళ్ళు నన్ను ఓడించడానికి ట్రై చేస్తున్నారు అంటే తన ఓటమి తనకు ముందే తెలిసిపోయి ఈ విధంగా మాట్లాడడం, ఈ రోజు కూడా మరి తన ఓటమి తనకు తెలిసిపోయి ఈ విధంగా మాట్లాడుతుంది అంటున్నారు.
అవును
ఏమంటారు?
అవును ఇప్పుడు ఎన్నికలకు ముందే ఆమెకు అర్థమైంది. కాకపోతే ప్రయత్నం అయితే చేయాలి కదా. ఇప్పుడు రోజాలాగా ముందే వచ్చి కాడి పడేయలేదు కదా. ఇప్పుడు కనీసం ఏ విధంగానూ Pawan Kalyan గారితో మనం ఏం చేయలేను నేను, కనీసం స్థానికేతర అంశం అంటే ఆయన హైదరాబాద్ నుంచి ఇక్కడికి దిగుమతి అయ్యాడు, ఇక్కడ ఉండడు, మీ కలవడు, మీరు ఎప్పుడు ఆయన వెళ్ళి కలవలేరు. ఆ విధంగా ప్రయత్నించింది ఆఖరి ప్రయత్నం. కానీ అది కూడా ఫలించలా. ఈ అవన్నీ పట్టించుకునే దశలో లేరు. ఓటర్లు ఒక నిర్ణయానికి వచ్చేసారు, ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ని Pithapuram ఎమ్మెల్యేగా చేసి పంపాలి, పిఠా మనకు కూడా లాభం జరుగుతుందని ఒక నిర్ణయానికి వచ్చారు. మీరు అన్నట్టు వ్యక్తిగతమైన విమర్శలు చేస్తున్నప్పుడు పక్క నుంచుని మరి ఆమె అయితే వారించలేదు.
అవును.
ఇప్పుడు చెబుతుంది నేను ఎవరికి కూడా చెప్పాను చేయొద్దని. మరి ఆ రోజున జగన్మోహన్ రెడ్డితో చెప్పాల్సింది, Chiranjeevi ఎవరో కాదు మా అన్నయ్యను, నాగబాబు అన్నయ్యను, ఆ పిల్లలందరూ నా మేనగోడళ్ళేను, నా వదినోళ్ళు వీళ్ళు మేమంతా ఒకటే కుటుంబం అండి, మీరు అట్లాంటి మాటలు ఇక్కడ మాట్లాడొద్దంటే బాగుండేది. ఇప్పుడు ఈమె చెప్పిన దానికి అప్పుడే కూడా ఖండించినట్టుగా ఉండేది. ఆయన కూడా తన పరిధిలో ఉండి మాట్లాడేవాడు. ఇప్పుడు మరి ఆయన అన్ని పరిధుల్లో అతిక్రమించి మాట్లాడాడు. ఆ రోజు ఈ మౌనంగా ఉంది. ఇప్పుడు వచ్చి ఈ మాటలు మాట్లాడితే జనం కూడా అంత అభినందించలేరు. అది మీరు అన్నట్టు ధైర్యంగా ఆ రోజే చెప్పాల్సింది ఏముంది, ఇది మేము రాజకీయంగా పోరాటమే కానీ వ్యక్తిగతంగా ఇందులో విమర్శలకు తావులేదండి. నేను ఆర్పీలోనూ గెలిచాను, ఆ తర్వాత టీడీపీలో కూడా నాకు మంచి పదవులు అనుభవించాను. కాబట్టి మీరు వ్యక్తిగతంగా విమర్శలకి చేయొద్దు. అందులో మరీ మెగాస్టార్ ఫ్యామిలీ గురించి, ఆ ఫ్యామిలీలో మెంబర్ లాగా వ్యవహరించాను నేను, ఇప్పటికీ నాకు వాళ్ళు గౌరవిస్తున్నారు, అభిమానిస్తున్నారు అని చెబుతున్నాము.
అవును,
అట్లాగే నేను కూడా వాళ్ళని అభిమానిస్తున్నాను, గౌరవిస్తున్నాను, ఒకళ్ళ గురించి ఒకళ్ళకి పూర్తిగా తెలుసు. కాబట్టి ఎప్పుడు కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా నన్ను ఒక్క మాట అనలేదు వ్యక్తిగతంగాను. నేను కూడా వారించాను మా కార్యకర్తలని, లీడర్లని చెబుతుంది.
ఇంకొక మాట కూడా ఉన్నారు, ఇప్పుడు Pawan Kalyan నాలాగా అభ్యర్థి కాదు, ఆయన ఒక పార్టీకి అధినేత, నేను జస్ట్ అభ్యర్థిని అని అంటు.
అవును, అంటే ఆయన ఇంకా పై పై పెడస్టల్లో చూపిస్తుంది, ఇంకా నాకన్నా ఉన్నతమైన వ్యక్తి అని. అదే అంటున్నా. ఇప్పుడు ఒక రకంగా ఆమె నేను ఓడిపోయినా కూడా మా తమ్ముడే గెలిచాడన్న ఆనందం కూడా కొంత కనపడుతుంది ఆమెలో.
Thank you so much.
Thank you.